నమస్తే, welcome to our channel. నేను మీ రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏ రోజు ఏ మాజీ మంత్రి అరెస్ట్ అవుతారా అని ఎదురు చూస్తున్నారు జనం. ఎందుకంటే ఆ పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కేసులో ఒక్కొక్కరు అరెస్ట్ అయి జైలు బాట పడుతున్న నేపథ్యం మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూస్తా ఉన్నాం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్రమాలకి పాల్పడిన వాళ్ళు జైలు బాట పడుతున్న నేపథ్యంలో ఈ వీడియోలో నెక్స్ట్ అరెస్ట్ ఆ మాజీ మంత్రిదేనా అనే చర్చ జరుగుతుంది. ఎవరా మంత్రి, ఏ కేసులో అరెస్ట్ కాబోతున్నారు, వివరాలన్నీ వీడియో స్కిప్ కాకుండా చివరి వరకు చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చిన తర్వాత లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనందరికీ తెలుసు, క్వార్ట్జ్ అక్రమ రవాణా కేసులో కాకాణి గోవర్ధన్ రెడ్డి రిమాండ్ ఖైదీగా జైల్లో ఉన్న విషయం మనకు తెలుసు. ఆయన ఈ క్వార్ట్జ్ అక్రమ మైనింగ్లో A12గా ఉన్నటువంటి A4గా ఉన్నటువంటి వ్యక్తి కాకాణి గోవర్ధన్ రెడ్డి. ఆయన రుస్తుం మైన్స్ అంటే సర్వేపల్లి నియోజకవర్గంలో రుస్తుం మైన్స్ అనే ఒక అక్రమంగా అంటే లీజ్ టైం అయిపోయిన మైన్స్ నుంచి 63,317 మెట్రిక్ టన్నుల క్వార్ట్జ్ని అక్రమంగా మైనింగ్ చేసి, అక్రమంగా నిల్వ చేసి, అక్రమంగా బ్లాస్టింగ్ మెటీరియల్ వాడి, అక్రమంగా చెన్నై నుంచి చైనాకి పంపించారు. దానివల్ల ప్రభుత్వానికి రావాల్సిన 250 కోట్ల సెస్ ద్వారా రావాల్సిన సొమ్ము నష్టం జరిగింది అన్న అభియోగాలతో ఆయన మీద కేసు నమోదైంది. ఆయన ఇప్పుడు జైల్లో ఉన్నారు రిమాండ్ ఖైదీగా. ఇదే కేసులో A12గా ఉన్నటువంటి బి శ్రీనివాసరెడ్డి, ఈయన గతంలో మంత్రిగా పనిచేసిన అనిల్ కుమార్ యాదవ్కి ముఖ్య అనుచరుడుగా చెప్పబడుతున్నారు. ఈయన్ని నిన్న సోమవారం 21 జూలై 2025 హైదరాబాదులో బి శ్రీనివాసరెడ్డి అంటే anil kumar yadav మాజీ మంత్రి వర్యుల అనుచరుణ్ణి అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేశారు. ఆయన ఈ కేసులో క్వార్ట్జ్ అక్రమ మైనింగ్ కేసులో A12గా ఉన్నారు. ఆయన ద్వారా చాలా విషయాలు వాంగ్మూలం ద్వారా వెలుగులోకి వచ్చిన సంచలనమైన విషయాలు ఏమంటే, ఈ శ్రీనివాసరెడ్డి సారీ శ్రీకాంత్ రెడ్డి, బి శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి anil kumar yadav మాజీ మంత్రితోటి, కాకాణి గోవర్ధన్ తోటి వీళ్ళందరూ కలిసి అక్రమ క్వార్ట్జ్ వ్యాపారం చేసినట్టుగా స్పష్టంగా ఆయన వాంగ్మూలం ఇచ్చారు. ఈ క్వార్ట్జ్ వ్యాపారం ఆ రుస్తుం మైన్స్ లేకపోతే గూడూరు, ప్రకాశం, కడప పరిసర ప్రాంతాల్లో ఉన్న అన్నింటినీ అక్రమంగా వెలికి తీసి బయటికి పంపించేశామని చెప్పారు. దాని ద్వారా సంపాదించిన అక్రమంగా సంపాదించిన సొమ్ముతోటి anil kumar yadav మాజీ మంత్రితో కలిసి ఈ బి శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి గూడూరు, నాయుడుపేటల్లో రకరకాల రియల్ ఎస్టేట్ వెంచర్స్ చేసి 100 ఎకరాల్లో ఒక దగ్గర, 50 ఎకరాల్లో ఒక దగ్గర, హైదరాబాద్లో మణికొండలోను, మరి హైదరాబాద్లో తుర్కయాంజిల్లోను రియల్ ఎస్టేట్ వెంచర్స్ చేసి భారీగా సంపాదించినట్టు, అక్రమ పెట్టుబడులన్నీ ఇందులో పెట్టినట్టుగా ఆయన స్పష్టంగా చెప్పారు. అదే కాకుండా ఈ అక్రమ క్వార్ట్జ్ విషయంలో లైసెన్స్ ఉన్నా లేకపోయినా ఎవరన్నా ఒకవేళ మైనింగ్ చేస్తే టన్నుకి 7,000 నుంచి 10,000 రూపాయల వరకు వీళ్ళు అక్రమంగా వసూలు చేశారని దౌర్జన్యంగా వెలుగులోకి వచ్చింది. భారీ సంపాదన చేసినట్టుగా వెలుగులోకి వచ్చింది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే, క్వార్ట్జ్ అనేది ఒక క్వాలిటీ క్వార్ట్జ్ మనకి కడప, ప్రకాశం డిస్టిక్, నెల్లూరు డిస్టిక్స్లో దొరుకుతుంది. ఈ క్వార్ట్జ్, ప్యూర్ క్వార్ట్జ్ కనుక కాస్ట్ తీసుకున్నట్టయితే టన్ను 5 లక్షల నుంచి 6.5 లక్షల వరకు ఉంటుంది. మరి వీళ్ళు విజిలెన్స్ రిపోర్ట్ వాళ్ళు కన్ఫామ్ చేసిన 63,000 టన్నులు అంటే సుమారుగా 36,000 కోట్లకు సంబంధించిన దోపిడీ కింద ఇది లెక్క పట్టాలా? అంత భారీ దోపిడీ అనమాట. ఈ క్వార్ట్జ్ అసలు ఏంటి, ఎందుకు వాడతారని మనం ఒకసారి చూసినట్టయితే, దీనికి ఎందుకు ఇంత వాల్యూ అంటే, ఇది జనరల్గా గ్లాస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో, సిరామిక్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో, రిఫ్రాక్టరీస్లో, మరి ఇవి ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్స్లో, సెమీ కండక్టర్స్లో ఇటువంటి ఇండస్ట్రియల్ యూటిలైజేషన్ ఎక్కువ ఉంటుంది క్వార్ట్జ్. అందుకే దీనికి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇండియాలో దీని కన్జంప్షన్ చూసినట్టయితే గుజరాత్ స్టేట్లో ఈ గ్లాసు, ఫ్యాబ్రిక్, సిరామిక్ రిఫ్రాక్టరీ ఇండస్ట్రీస్లో ఎక్కువ వాడతారు. మరి వేరే కంట్రీస్లో చైనాలో ఎక్కువ కన్జంప్షన్, హై కన్జంప్షన్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ ఈ ఎక్కువ ఇండస్ట్రీస్ ఉంటాయి కాబట్టి ఆ సెమీ కండక్టర్స్ ఇండస్ట్రీలో ఎక్కువ వాడతారు. కాబట్టి దీని రేటు చాలా ఎక్కువ ఉంటుంది. వాల్యుబుల్ మినరల్గా దీన్ని పేర్కొనవచ్చు. కాబట్టి వీళ్ళు పెద్ద ఎత్తున ఆ ఏరియాలో ఉన్న మైన్స్ అందరి దగ్గర నుంచి అక్రమంగా మైనింగ్ చేయటం ఒకటి, ఎవడన్నా మైనింగ్ చేస్తుంటే వాడి దగ్గర నుంచి టన్నుకు 7,000 నుంచి 10,000 అక్రమంగా వసూలు చేయటం ఒకటి, తద్వారా వచ్చిన సొమ్మును రియల్ ఎస్టేట్, ఇతర ఇతర బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ సామ్రాజ్యాన్ని, బిజినెస్ సామ్రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవటంలోనూ మాజీ మంత్రిగా పనిచేసిన anil kumar yadav నేతృత్వంలో కాకాణి గోవర్ధన్ రెడ్డి, మరి ఇప్పుడు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్న బి శ్రీకాంత్ రెడ్డి, వీళ్ళందరూ కలిసి భారీ దోపిడీకి పాల్పడ్డారు అని చెప్పేసి స్పష్టంగా ఈ ఇన్వెస్టిగేషన్ విచారణ సంస్థలు వెలుగులోకి తీసుకొచ్చారు. కాబట్టే దీన్ని బేస్ చేసుకొని ఈ వాంగ్మూలం ప్రకారంగా మాజీ మంత్రి anil kumar yadav ఎప్పుడైనా పోలీసుల అదుపులోకి తీసుకొని విచారణ చేసి అరెస్ట్ చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తా ఉందని చెప్పి వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి. అంటే ఈ అరెస్టుల పరంపర కొనసాగుతున్న నేపథ్యంలో నెక్స్ట్ అరెస్ట్ కాబోయే వ్యక్తి మాజీ మంత్రి, నోటి దురుసుకి మారు పేరు, నోరు అద్దు అదుపు లేకుండా మాట్లాడిన వ్యక్తి, సోషల్ మీడియాని విపరీతంగా మిస్యూటిలైజ్ చేసినటువంటి వ్యక్తి, ఈ అక్రమ క్వార్ట్జ్ వ్యాపార లావాదేవీల్లో త్వరలోనే అరెస్ట్ కాబోతున్నాడన్న వార్త ఆంధ్రప్రదేశ్లో చక్కర్లు కొడతా ఉంది. ఎట్ ఎనీ టైం పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ చేయొచ్చు, అరెస్ట్ కావచ్చు మాజీ మంత్రి anil kumar yadav. మరి అక్రమాలు ఎవరు చేసినా కూడా వాళ్ళందరికీ ఇదే రొటీన్ జైలు బాట పోవాల్సిన అవసరం అనివార్యంగా ఏర్పడుతుంది. నెక్స్ట్ టోకెన్ ఎవరు వస్తుందో చూద్దాం. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మేము ముందు ఎప్పటికప్పుడు విషయాలు తెలియజేస్తూ ఉంటా. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.